ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా ఒక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డలందరి కోసం తీసుకొచ్చారండి. మరి మన తండ్రి గారు మన కోసం తీసుకొచ్చినటువంటి అంత అద్భుతమైనటువంటి సందేశం ఏంటో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ శుభ సమయాన నీతో మాట్లాడాలని వచ్చానమ్మా. మరి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వింటావా అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి బాబాగారి మనసుకి అంత సంతోషంగా ఉన్నటువంటి సమయంలో తన బిడ్డలతో మాట్లాడాలని వచ్చానని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి తన బిడ్డల కోసం ఎటువంటి శుభవార్తను తీసుకొచ్చారు, బాబాగారు ఏం చెప్తున్నారో ఒక్కసారి వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడాలని ఎంతో ఆనందంగా వచ్చాను తల్లి. ఒక్కసారి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ప్రశాంతంగా ఉన్న నా బిడ్డ జీవితంలో ఎన్నో కష్టాలు సమస్యలు ఎదురయ్యాయి. అలాంటి సమయంలో నా జీవితం ఏంటి బాబా ఇలా ఉంది అని కృంగిపోతూ ఉన్నావు కదా తల్లి. నా బిడ్డ ఎప్పుడు ఆకాశం వలె ప్రశాంతంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఆకాశంలో ఉరుములు మెరుపులు వచ్చేశాయి. మబ్బులు కమ్మి జీవితాన్ని చీకటి చేశాయి. అలాంటి సమయంలో నీకు భయంగా ఉందా తల్లి? ఎందుకు తల్లి నీకు భయం? మబ్బులు కమ్మాయని ఆకాశం భయపడుతుందా చెప్పు? వర్షం వచ్చాక అవన్నీ మెల్లగా వెళ్ళిపోతాయి కదా. అలానే నీ జీవితంలో కూడా ఉరుములు మెరుపుల వలె కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటన్నింటినీ నువ్వు తట్టుకోలేక వర్షం వలె కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఉరుముల లాంటి దుఃఖం నిన్ను చుట్టుముట్టి నీకు భయం కలిగిస్తుంది కదా. ఆ భయంతో నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడిపావు.
బాధపడకమ్మా. ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేసాయి, అప్పుడే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉరుములు మెరుపులు ఎలా అయితే వచ్చి భయపెట్టి వెళతాయో అలానే నీ కష్టాలు ఇప్పుడు నిన్ను భయపెడుతూ ఉన్నాయి. అంతే, నువ్వు బాధపడకు. నీ మనసులోని బాధంతా కన్నీరు రూపంలో బయటికి వచ్చిన తరువాత నీకు సరికొత్త ధైర్యం వస్తుంది. దేనినైనా ఎదుర్కొనే శక్తి నీకు ఉంటుంది. చీకటిలో కూడా నువ్వు ధైర్యంగా నిలబడగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, సమస్యలను కూడా నువ్వు ఎదుర్కొంటావు తల్లి. ముందు నిన్ను నువ్వు నమ్ము. దేనినైనా సాధించగలను అని గట్టిగా నమ్ము. తప్పకుండా నువ్వు అనుకున్న దాంట్లో విజయం సాధిస్తావు. నువ్వెప్పుడూ కూడా నమ్మకంతోనే ఉండు తల్లి. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీకు అణువణువునా తోడుగా నిలబడి నీ ప్రతి పనిలో నేను నీకు సహాయం చేస్తానమ్మా. ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు. ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు, నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు సందేశంలో బాబాగారు ముందుగానే చెప్పారు, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నానని, ఈ ఆనంద సమయంలో నా బిడ్డలతో మాట్లాడాలని వచ్చానని బాబాగారు ముందుగానే చెప్పారండి. బాబాగారికి ఆ ఆనందం దేనికోసం అంటే, తన బిడ్డలలో కొంతమంది జీవితాలు అతి త్వరలోనే మారబోతున్నాయని, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు, వాళ్ళు ఎలాంటి భవిష్యత్తు అయితే కోరుకున్నారో అలాంటి జీవితాలు అందబోతున్నాయని, వాళ్ళ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి వారి జీవితం ఇక ప్రశాంతంగా ఆనందంగా గడవబోతుందని బాబాగారు తన బిడ్డల కారణంగా ఆనందంగా ఉన్నారండి. అలాంటి సమయంలోనే ప్రతి ఒక్క బిడ్డకి కూడా తన సందేశాన్ని చేరవేశారు ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉన్నటువంటి మరికొంతమంది తన బిడ్డల జీవితంలో కష్టాలు, సమస్యలు ఎదురయ్యాయని, వాటి వల్ల వాళ్ళ జీవితం ఏమిటో వాళ్ళకే అర్థం కాని దశలో వాళ్ళు పడిపోయారని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అదేవిధంగా ఏ బిడ్డ కూడా మీరు భయపడవద్దు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే నేను మీకు తోడుగా ఉన్నాను. అవి నన్ను దాటి మీ దాకా రావాలి. మీరు వాటిని అంత దూరంలో చూసే భయపడిపోతూ ఉన్నారమ్మా, మీరు భయపడవద్దు, మీరు ధైర్యంగా ఉండండి, మీకు నేనున్నాను కదా అని తన బిడ్డలందరికీ కూడా బాబాగారు ఒక ధైర్యాన్ని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ధైర్యం చెప్తూ ఉన్నారంటే ఆ తండ్రి మన వెంటే నడుస్తున్నారని అర్థమండి. బాబాగారు మీరు సంతోషంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పినప్పుడు మనం బాబాగారి మాటలు వినాలి.
ఎంత కష్టం వచ్చినా సరే కృంగిపోకూడదు, ధైర్యంగా నిలబడాలి. ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవాలి. తప్పకుండా మీరు ఎలాంటి జీవితాన్ని బాబాగారిని అడిగారో అలాంటి జీవితమే, అంతకన్నా అద్భుతమైన జీవితమే తన బిడ్డలకు బాబాగారు ఇస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. బాబాగారికి ప్రతి బిడ్డ సమానమే. ఈరోజు చెప్పారు కదా, ఎవరైతే తమ పాపకర్మలను పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి జీవితం అందబోతోంది. అలాగే ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఆ రోజు తప్పకుండా వస్తుందండి. వాళ్ళ పాపకర్మలు కోల్పోయేటువంటి రోజు, వాళ్ళు కోరుకున్నటువంటి మంచి భవిష్యత్తును పొందేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. మీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను ఫ్రెండ్స్, కొంతమందికి కొన్ని సమస్యలు అతి త్వరగా తీరిపోతాయండి, కొంతమందికి తీరడానికి కొంత సమయం పడుతుంది. కానీ తప్పకుండా వాళ్ళ ఆ సమస్యల నుంచి బయటపడతారు, ఆ కష్టాల నుంచి బయటపడతారు, ఒక అద్భుతమైన జీవితాన్ని వాళ్ళు పొందుతారు. బాబాగారి నామస్మరణ చేస్తూ బాబాగారిని తలుచుకుంటూ ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్. ఏ పనైనా సరే నవ్వుతూ చేయండి. మీ ప్రయత్నాన్ని ఎక్కడా ఆపవద్దు. తప్పకుండా ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారండి. బాబాగారు అంటారు, మీరు నా వైపు ఒక్క అడుగు వేయండి, మీ వైపు మిమ్మల్ని చేరే వరకు నేనే నడుస్తానని చెప్తారండి. అది అక్షర సత్యం. ఏ రోజు నుంచైతే మనం బాబాగారిని నమ్మామో, ఆ తండ్రి మనల్ని కాపాడుతాడని ఏ రోజు నుంచైతే మనం నమ్మకం పెంచుకున్నామో ఆ రోజు నుంచి బాబాగారు మన వైపు నడవటం మొదలు పెట్టేశారండి. మనకైనటువంటి ఒక అద్భుతమైన భవిష్యత్తును ఆయన తయారు చేసి పెట్టేశారు. దానికి సంబంధించినటువంటి అన్ని పనులు బాబాగారు పూర్తి చేసేసున్నారు. కొద్ది రోజులు ఓపిక పట్టండి, ధైర్యంగా ఉండండి, ధైర్యాన్ని కోల్పోవద్దు, సంతోషంగా ఉండండి. మీకైన జీవితం మీదే, అది ఏ రోజుకైనా సరే మీకే ప్రసాదిస్తారు. బాబా గారిని నమ్ముకున్నాక మీరిక నిశ్చింతగా ఉండండి ఫ్రెండ్స్. మీకైన జీవితాన్ని బాబా గారే స్వయంగా తన చేతులతో తీసుకొచ్చి మీకు అందిస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.